ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, జీవము గల ప్రభువా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారివైన దేవా, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామములో నీ నామానికి మహిమ కలగాలని కోరుతున్నా. పరిశుద్ధుడా, నమ్మదగిన వాడవు, నీతిమంతుడవు ప్రభువా, మా కోసమై విమోచకుడుగా వచ్చిన తండ్రి, సర్వశక్తిమంతుడవైన నీవు, సర్వజ్ఞానివైన నీవు, సమస్త మాట ద్వారా కలగజేసిన నీవు, మా అందరి యొక్క దోషముల నిమిత్తము, మా అందరి యొక్క అపరాధముల నిమిత్తము చనిపోయి ఉండగా మమ్మల్ని తిరిగి బ్రతికించుటకు నీవు మానవ అవతారములో వచ్చి ఉన్నావు. ప్రభువా, నీ స్తోత్రము నాయన. అందుకే మాకు లేఖనం చెప్తుంది, క్రీస్తు యేసులో సమస్తమును కూడా సమకూడి ఉన్నవని, ఆయనలో సమస్తమును, సమస్త ఆశీర్వాదం దాచిపెట్టబడి ఉందని, సర్వ సంపదలకు ఆయన ఒక గని అని మేము చూడగలుగుతున్నాం. ప్రభువా, శరీరమందు దేవుని యొక్క సంకల్పమంతా ప్రత్యక్షమాయెనని, అందులో అది ఇమిడి ఉన్నదని మేము చూడగలుగుతున్నాం. బైబిల్ యొక్క లేఖన యొక్క మర్మమంతా కూడా, దేవుని సంకల్ప మర్మమంతా కూడా అది యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయనే గొప్ప మర్మమై ఉన్నాడు. ఆయన యొక్క శరీరం ఒక గొప్ప మర్మమై ఉన్నది. గొప్ప తండ్రి, నీ స్తోత్రము నాయన. ఈనాడు ఆ శరీరమునకు సాదృశ్యమైన ప్రభు అదృశ్య స్వరూపి అయిన నీవు ప్రత్యక్షపరచబడినట్లుగానే నీవు నీ సంకల్పములో ఉన్నటువంటి వాక్య వధువును మీరు నిశ్చయముగా దేవా అన్ని కాలములలో కూడా మీరు ప్రత్యక్షపరచుకుంటూ, ప్రత్యక్షపరచబడుతూ వచ్చి ఉన్నారు. ప్రభువా, ఈ కాలం వచ్చి ఉన్నది. ఈ కాలంలో మిగిలినటువంటి శేషము అది ప్రత్యక్షపరచబడి ఉన్నది. ప్రభువా, ప్రపంచమంతా కూడా నీ వాక్య శరీరము పరిపూర్ణమై ఉన్నది నాయన. గొప్ప తండ్రి, నీ స్తోత్రములు. అది ఒక పరిపూర్ణమైన పిరమిడ్ అయి ఉన్నది. గొప్ప తండ్రి, పిరమిడ్ అంతా కూడా అది చక్కగా అమర్చబడి ఉన్నది. ప్రభువా, శరీరం అంతా కూడా శిరస్సుకు కావలసినంతగా అమర్చబడి ఉన్నది. అది ఏకము చేయబడి ఉన్నది. ప్రభువా, కేవలము ఏదో ఒక సమయమున, ఏదో ఒక ఉదయమున నిజముగా ఆ శిరస్సు రాబోతున్నది. ప్రభువా, వచ్చి సిద్ధపరచబడినటువంటి ఆ పిరమిడ్ మీద ఆ తల వాలును నాయన. ఆ శిరస్సు ఆనుకొని ఉండును. ప్రభు, సిద్ధపరచబడిన పెళ్లి కుమార్తెను ఆమె ఆయన తీసుకొని వెళ్ళును. గొప్ప తండ్రి, ఎత్తబడినటువంటి పెళ్లి కుమార్తెలో దేవా, మేము కూడా భాగస్థులమై ఉన్నామని నమ్ముతున్నాము. గొప్ప తండ్రి, నీ స్తోత్రము నాయన. నిశ్చయముగా ఈ కాలముల యొక్క, దేవా, ఈ యొక్క కాలముల యొక్క అంచు భాగములో, చివరి భాగములో మేము బ్రతుకుతున్నాము నాయన. దేవా, ఏ కొద్ది కనుచూపు మేరలో ఎలాగైతే వాగ్దాన భూమి వారికి కనబడెనో, అలాగే తండ్రి, వాగ్దాన భూమి మాది అని నమ్మిన, విశ్వసించినటువంటి ఆ యోధులు వెళ్ళి వాటిని అనుభవించిరి, ఆ దేశమును చూచిరి, ఓ నాయన, దాని ఫలమును అనుభవించిరి, అదే వాగ్దాన భూమి అని తేల్చి చెప్పిరి. గొప్ప తండ్రి, ఈనాడు కూడా నువ్వు పంపినటువంటి, దేవుడు పంపినటువంటి చివరి వర్తమానమని దేవా, ఓ గుంపు నమ్మి ఉన్నది. ఓ దేవా, ఎన్నికలో ఉన్నవారు ఆ గుంపు నమ్మగలిగి ఉన్నారు. ఓ గొప్ప తండ్రి, అది దేవుడు కాక మరొకరు ఆ వర్తమానం పంపలేదని వారు ఎరిగి ఉన్నారు నాయన. ఏలియాను ఎలాగైతే దేవుడు పంపెనో, ఎలీషాను ఎలా దేవుడు పంపెనో, యోహాను దేవుడు ఎలా పంపెనో, ఏ నాలుగవ దూత, నాలుగవ యొక్క జీవి కాలంలో ఏడవ దూతను పంపిన వారు నీవే. గొప్ప తండ్రి, అన్ని కాలములలో అందరి ప్రవక్తలలో నీవే ఉండి నడిపించి ఉన్నవాడు. ఈ కాలంలో నీవే ఉండి నడిపించుచున్నావు. ఓ తండ్రి, నీ స్తోత్రము నాయన. ఏలియా యొక్క ఆత్మశక్తి దేవ ఒకటిగా ఉంచబడి ఉన్నది. గొప్ప తండ్రి, నీ స్తోత్రము నాయన. వర్తమానమును ఆత్మయు ఒకటై ఉన్నారు. యొర్దాను నదిలో ఎలాగైతే వాక్యము శరీరం ఒకటై ఉన్నదో, ఆ రీతిగా అయితే ఓహియో నదిలో కూడా ఆ విధంగా శరీరము ఆత్మ ఒకటై ఉన్నది. ఈనాడు కూడా వాక్య పెళ్లి కుమార్తె శరీరమును ఆత్మ ఒకటై ఉన్నది. ఓ గొప్ప దేవా, నీ స్తోత్రము నాయన. ఒక సమయంలో రెప్పపాటులో మా పితరుడైనటువంటి పౌలు చెప్పినట్టుగా, అపోస్తులు చెప్పినట్టుగా, నిశ్చయము క్షణం మాత్రములోనే, కనురెప్పపాటులోనే ఆయన యొక్క శరీరం అదృశ్యమైపోవును. ఆయన శరీరం మహిమ కొనిపోబడును. అప్పుడు భూమి మీద చీకటి అంధకారము. అప్పుడు మహాశ్రమలు కాలం ఆసన్నమవును. ఓ తండ్రి, నీ స్తోత్రము నాయన. శ్రమలను దాటి మేము వెళ్ళటానికే మేము ఇక్కడ నిలబడి ఉన్నాం. ఇక్కడ ఎదురు చూస్తున్నాం, ఇక్కడ సరి చేసుకుంటున్నాము, సరిదిద్దుకుంటున్నాము నాయన. గొప్ప తండ్రి, నీ స్తోత్రములు. ఎన్నడూ ఎప్పుడు కూడా మేము చూడలేనిది, అనుభవించలేనిది మాకు ఉన్నదని రుజువుపరిచిన మా పితరుల మార్గాన్ని మేము ఎంచుకొని ఉన్నాము. ఎందుకనగా వారు నడిచిన మార్గం అంతా నీవు నడిచిన మార్గమై ఉన్నది. గొప్ప తండ్రి, నీ స్తోత్రము నాయన. సహాయము చేయండి. గొప్ప దేవా, నీ కొందనములు. దాదాపు 17, 18 సంవత్సరముల నుండి ప్రభువా, ఇక్కడ ఈ చిన్న మారుమూల ప్రాంతములో దేవా, ఇక్కడ ఈ పరిచర్య ఎందుకోసం మీరు పెట్టి ఉన్నారు, ఎందుకోసం నడిపిస్తున్నారో అది నువ్వు ఎరిగి ఉన్నావయ్యా. గొప్ప తండ్రి, నీ సంకల్పము లేకుండా, నీ చిత్తము లేకుండా ఎప్పుడు అలా జరగదు నాయన. గొప్ప తండ్రి, కృప చూపండి దేవా, మా కోసమై అది ఇక్కడ నిర్మించబడి ఉన్నది.
గొప్ప తండ్రి, నీ స్తోత్రం. అరణ్యము అవతలి భాగములో, అరణ్యములో ఆ గుడారం ఎందుకున్నది? అక్కడ దేవుని ప్రత్యక్షత చూచుటకు. అది అందరి కొరకు వేయబడెను, కానీ ఆ ప్రత్యక్షత అన్నది కొందరికే అది చేయబడి ఉన్నది. ప్రభువా, నీ స్తోత్రం. ఆ ప్రత్యక్షత గల కొందరిలో మేమై ఉండుటకే కృప చూపు నాయన.
అవునయ్యా, స్తోత్రం.
దేవా, నీ స్తోత్రములు. నిశ్చయముగా ఈ యొక్క నాయన మరి గ్రామంలో ఉన్న, సంఘములో ఉన్న ప్రతి సభ్యులను, సంఘం అంతటిని జ్ఞాపకం చేసుకో.
స్తోత్రం.
ప్రతి వారి దృష్టి పైన చూడటానికి కృప చూపు నాయన. ఆత్మ సంబంధులమని వారు ప్రతి ఒక్కరు ఎరుగునట్లు కృప చూపు నాయన. ఆత్మ సంబంధంగా జీవించుటకే కృప చూపు నాయన. దేవా, నీ స్తోత్రములు. అభ్యంతరము చేయు, ఆటంకము చేయు శరీర కార్యములన్నీ కూడా వారి పాదముల కిందికి వెళ్ళుటకు కృప చూపు నాయన. తండ్రి, నీ స్తుతి స్తోత్రములు. నిశ్చయంగా విశేషంగా